నమస్కారం ప్రజలారా. ఈరోజు ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి పేపర్లో న్యూస్ చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ఈరోజు పేపర్లోని వార్తలు చూసుకుంటే ముఖ్యంగా పార్లమెంటులో అంబేద్కర్ గారి గురించి కాంగ్రెసు, బీజేపీ వాళ్ళు ఫైటింగ్ చేసుకుంటున్నారు. అంబేద్కర్ గారిని బీజేపీ వాళ్ళు అవమానించారని కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు అవమానించినారని బీజేపీ వాళ్ళు ఒకరి మీద ఒకరు తోసుకుంటున్నారు. ప్లస్ బీజేపీ ఎమ్మెల్యేలు తోసేశారని రాహుల్ గాంధీ గారు దెబ్బలు తగిలినాయని రాహుల్ గాంధీ అంటున్నారు. రాహుల్ గాంధీ తోసేస్తే బీజేపీ వాళ్ళు దెబ్బలు తగిలినాయని బీజేపీ వాళ్ళు అంటున్నారు. అట్లే రాహుల్ గాంధీ గారి మీద ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేశారు. అది సెంట్రల్లో. మన తెలంగాణలో చూసుకుంటే ఈరోజు ఆరో రోజు అసెంబ్లీ సమావేశాలు. అసెంబ్లీలో కూడా బాగుబాయి నడుస్తున్నాయి. అదే కేటీఆర్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ప్లస్ ఈ అవినీతుల మీద, ఈ ఆరోపణల మీద అసెంబ్లీలో చర్చలు నడుస్తున్నాయి. మీరు ఇలా చేశారు, మారు అలా చేశారని ఒకరి మీద ఒకరు తోసుకుంటూ దూషించుకుంటూ అసెంబ్లీ నడుస్తుంది. ఒక విషయం చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారు మటుకు కఠినంగా వ్యవహరిస్తున్నారు. మన తన అనే భేదాభిప్రాయం లేకుండా తప్పు చేసిన వాళ్ళు ఎవరినైనా సరే అరెస్ట్ చేయాలి. ఎగ్జాంపుల్ అల్లు అర్జున్ గారు, ఆయన సినిమా యాక్టరు, మనకు ఓట్లు పోతాయని అనుకోలేదు. ఎవరైనా తప్పు చేస్తే తప్పు చేసిన వాళ్ళని కఠినంగా వ్యవహరిస్తున్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. దానికి మటుకు మనం నచ్చుకోవచ్చు. ఆంధ్రాలో చూసుకుంటే నిన్న క్యాబినెట్ సమావేశం నడిచింది. ప్లస్ క్యాబినెట్ సమావేశంలో కూడా మంత్రులకు అందరికి కూడా చంద్రబాబు నాయుడు గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. మీ జాతకం అంతా నా దగ్గర ఉంది, మీరు జాగ్రత్తగా ఉండాలని. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు జిల్లాల పర్యటనలో ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కృష్ణా జిల్లాలో పర్యటిస్తున్నాడు. ప్లస్ అమరావతిలో చూసుకుంటే జనవరి నుంచి పనులు స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి అమరావతి కూడా ముందు డెవలప్మెంట్ అయ్యే దిశగా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తున్నారు. అది మనం చూసుకుంటే, ఇంకా ముఖ్యంగా చూసుకుంటే కేటీఆర్ గురించి మొత్తం రచ్చ నడుస్తుంది సోషల్ మీడియాలో కానీ, టీవీ డిబేట్లలో కానీ. కేటీఆర్ గారు 55 కోట్ల అమౌంట్ ఏదో ఇట్లా చేశారు అట్లా చేశారని వీళ్ళు వాళ్ళు ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది. అది ఏమైంది అది కూడా ఒక సపరేట్ వీడియో తీస్తాను, చూద్దాం. ఈరోజు పేపర్లో ముఖ్యాంశాలు చూసుకుంటే, అట్లాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. పార్లమెంట్ ఆవరణంలో బాహాబాహి, చరిత్రలో ఎన్నడూ చూడని దృశ్యం. మలుపు తిరిగిన అంబేద్కర్పై షా వ్యాఖ్యల వివాదం. ఇండియా ఎన్డీఏ ఎంపీల పోటాపోటీ నిరసనలు. మార్గద్వారం వద్ద తోపులాట. ముఖేష్ రాజపుత్ను రాహుల్ బలంగా తోసేశారు. ఆయన ప్రతాప్ సారంగిపై పడారు. మా ఎంపీలకు గాయాలయ్యాయి. హత్యాయత్నం జరిగింది. బీజేపీ వాళ్ళు అడ్డుకొని నన్ను ఖార్గేను తోసేశారు రాహుల్ గాంధీ. నా మోకానికి గాయమైంది ఖార్గే.
ఠాణాలో ఇరుపక్షాలు ఫిర్యాదులు, రాహుల్పై ఎఫ్ఐఆర్ నమోదు. చూడండి, భారతదేశ పార్లమెంటు చరిత్రలో ఎప్పుడూ కనివినని వెరగని దృశ్యం గురువారం ఆవిష్కృతమైంది. చూడండి, ఇట్లా తోపులాట్లో ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్నారు. KTR A1, A2 Arvind Kumar, A3 chief engineer BLN Reddy formula E case రేసులో ACB FIR నమోదు. చూడండి, అనుకూల చరిత్ర రాయించుకున్నారు, అదే నిజమైనదిగా భ్రమ కల్పించారు, దాంట్లో అమరులకు చోటు దక్కలేదు. కేసీఆర్ హయాంలో రేవంత్ వ్యాఖ్య. 37వ హైదరాబాద్ జాతీయ పుస్తక ప్రదర్శన ప్రారంభించిన సీఎం. ఔటర్ టెండర్పై సిట్ విచారణకు ఆదేశించిన రేవంత్, శాసనసభలో ప్రకటన. హరీష్ కేటీఆర్ కోరిక మేరకే సీఎం. చూడండి, ఈ బీఆర్ఎస్ వాళ్ళు అన్ని సిట్లు కోరుకొని వాళ్ళ మెడకు వాళ్ళే చుట్టుకుంటున్నారు. సిట్ ఏంటంటే సిట్ వేస్తారు, దాంట్లో అవతవకలు జరిగే జరిగి ఉంటాయి. ఏ ప్రభుత్వం ఉన్నా తినకన్నా ఏది చేయదు, తినింటారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ మెడలకు హరీష్ రావు గారు చేసిన, కేటీఆర్ చేసిన ఛాలెంజ్కి ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్లో ఉండే టెండర్ల మీద వాటి మీద అన్నీ సిట్ అవుతాయి. భూ అక్రమాలపైన సిట్, 10 ఏళ్ళలో జరిగిన లావాదేవీలపై సమగ్ర విచారణ సర్కారు యోచన, 1-2 రోజుల్లో ప్రకటన. చూడండి, ఈ కేసీఆర్ 10 ఏళ్ళ ప్రభుత్వంలో ఏమేమి అక్రమాలు జరిగినాయి అన్నిటి మీద కూడా వదలకుండా సిట్ చేపిస్తున్నారు. ఇట్లా చేపించడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఉండే అధికారం వాళ్ళు కూడా నెక్స్ట్ గవర్నమెంట్ మారితే మా మీద కూడా ఇట్లా విచారణ చేపిస్తారని చెప్పి జాగ్రత్త పడతారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు చేసే దాంట్లో ఏ తప్పు లేదు, ఇట్లే ముందుకెళ్ళాలి. తప్పు చేసింటే తప్పును ధైర్యంగా కేసు పెట్టి లోపలేయాలి ఎవరినైనా. కాబట్టి మిగతా ఇప్పుడుండే కాంగ్రెస్ గవర్నమెంట్ మినిస్టర్లకు కూడా ఇది ఒక హెచ్చరిక లాంటిది. ఆంధ్రప్రదేశ్లో జగనన్న చేసిన ఈ అరాచక పాలనకు దాన్ని అక్కడ ప్రభుత్వాలు అవి కడుక్కొనే సరిపోతుంది. ఏడ చూసినా భూ అక్రమాలు, భూముల్లో వైన్స్, మందులో కూడా వైన్స్, ఇసుక, శాండు అన్నిట్లో రైసులో కూడా అక్రమాలు, ఏడ చూసినా భూములు బంజరు భూములు ఆక్రమించుకోవడం. ఆంధ్రప్రదేశ్లో జగనన్న 5 ఏళ్లలో అడ్డదొడ్డాలు చేసేసాడు. ఇక్కడ 10 ఏళ్లలో అట్లా జరిగిపోయింది. దీని మీద ఇప్పుడు ఏ ప్రభుత్వంలో ఉన్న విచారణ జరిపించాలి, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రజల సొమ్ము ఇది. ఎవరు తప్పు చేసినా తప్పు తప్పే, ఎవరు పార్టీలకు అనుగుణంగా మాట్లాడకండి, తప్పు చేసినావు నిరూపించుకో అనండి. కొందరు సానుభూతి పరులు ఉంటారు, మా జగనన్న ఏం తప్పు చేయలేదు అంతా శుద్ధపూస అని చెప్తూ ఉంటారు. జగనన్న తప్పు చేశాడా లేదా మీకు తెలియదా? వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇంటికో ఊరికో ప్యాలెస్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? వేల కోట్లు సంపాదించుకున్నారు. కేటీఆర్ 10 ఏళ్లకు ముందు ఏమున్నది? ఈ పొద్దు ఎంత వాళ్ళ ఆస్తులు ఎంత? కేసీఆర్ కేటీఆర్ ఆస్తులు ఎంత లెక్కలేయండి.
తెలంగాణ ఈ రాజకీయాల్లో రాకముందు కేటీఆర్కి ఏముంది, కేసీఆర్కి ఏముంది? ఈ 10 ఏళ్లలో ఎంత సంపాదించారు, వాళ్ళ ఆస్తులు ఎంత ఆలోచించండి. కాళేశ్వరం కమిషన్ ప్రశ్నలకు స్మితా సబర్వాల్ సమాధానాలు. బ్యారేజీలు ఎప్పుడు ప్రారంభించారో తెలియదు, మాజీ సిఎస్ సోమేష్. నేడు విచారణకు Pedari Sriram, MLC professor Kodandaram. చూడండి, ఇప్పుడు ఈ కాళేశ్వరం ఒకటి పెద్దది, దాంట్లో అవినీతి వేల కోట్లు నడిచిందని అనుకుంటున్నారు, దాని మీద విచారణ. అంటే ఒకటొకటి అన్నీ మొత్తం ఇవన్నీ ఒకటొకటి చూస్తా ఉంటే శబరిమలలో మండల పూజకు సిద్ధము. 22న అరుణలతో తంగంబికి కార్యక్రమము, 25న శబరిమలకు రథం చేరిక, 26న మండల పూజ. తగ్గనున్న అమెరికా వీసా కష్టాలు, యుఎస్ఏ వీసా జారీ నిబంధనలో మార్పు. వాట్సాప్లోనూ చాట్ జీపీటీ నెంబర్తో చాట్ చేయొచ్చు, వేరే యాప్ ఖాతాల్లో పని లేకుండా వాడచ్చు. అందుబాటులోకి తీసుకొచ్చిన ఓపెన్ ఏఐ అంట. ఉపరాష్ట్రపతిపై అభిశంసన నోటీసు తిరస్కరణ. రాహుల్ గాంధీ పౌరసత్వంపై తేల్చండి, కేంద్రానికి 8 వారాలు గడిచి వచ్చిన అలహాబాద్ కోర్టు. చూడండి, రెండేళ్లలో ఎస్ఎల్బిసి టర్మినల్ పూర్తి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. హరీష్ ఏ హోదాలో సభలో మాట్లాడుతున్నారు? మంత్రి కోమటిరెడ్డి. అసెంబ్లీలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మధ్య మరోసారి వాడివేడి సంభాషణ జరిగింది. గురువారము సభలో ప్రశ్నోత్తరాల సమయంలో మంత్రి కోమటిరెడ్డి ప్రశ్న అడిగారు. దీంతో హరీష్ రావు కల్పించుకొని ఒక మంత్రి మరో మంత్రిని ప్రశ్న అడగడం ఏమిటి అని ప్రశ్నించారు. సభలో మంత్రులు ప్రశ్నలు అడిగే సాంప్రదాయం లేదని, ఇలాగైతే ప్రశ్నోత్తరాలకు అర్థమే మారుతుందని హరీష్ అనడంతో మంత్రి కోమటిరెడ్డి ఘాటుగా స్పందించారు. అసలు హరీష్ రావు ఏ హోదాలో అసెంబ్లీలో మాట్లాడుతున్నారో చెప్పాలన్నారు. బీఆర్ఎస్ డిప్యూటీ లీడరా, ఎమ్మెల్యేనా, ఏ హోదాలో మాట్లాడుతున్నారో చెప్పాలని నిలదీశారు. చూడండి, గురుకులాల్లో ఆహార కమిటీల ఏర్పాటు, పొన్నం ప్రభాకర్. 90% వైద్య జిల్లా స్థాయిలోని దామోదర్ నరసింహ. ఎడ్ల బండిపై అసెంబ్లీకి బీజేపీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ నేతలు మిగిలేది జైలు డ్రెస్సే, ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. హైడ్రాపై దద్దరిల్లిన సభ, అనేక ప్రశ్నలకు సంబంధించి ప్రతిపక్షాలు మంచి చేసుకుందిగా ప్రభుత్వం స్పష్టీకరణ. సవరణ బిల్లులో ఎవరికి అన్యాయం జరగదు, సభ్యులు లేవెత్తిన అంశాలను పరిశీలిస్తాము, సభలో మంత్రి శ్రీధర్బాబు వివరణ.
ఔటర్ టెండర్పై సిట్. చూడండి, సీఎంను కలిసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. సీఎం రేవంత్ రెడ్డిని అసెంబ్లీలో ఆయన ఛాంబర్లో గురువారం అసెంబ్లీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాధవ్ కృష్ణారావు, మాగంటి గోపినాథ్ మరి రాజశేఖర రెడ్డి కలిశారు. అయితే ఏ పార్టీ ఎమ్మెల్యేల నియోజకవర్గ సమస్యలపై సీఎం కలుస్తూ ఉంటారని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సమస్యలపై వినతిపత్రం ఇచ్చేందుకు కలిశారని పార్టీ వర్గాలు తెలిపాయి. మూసీపై డిపిఆర్కు కసరత్తు, పీపీఆర్ను మాత్రమే కేంద్రానికి పంపించాము. బురద జల్లే కార్యక్రమం వద్దు శ్రీధరబాబు. సభా హక్కుల నోటీసు ఇవ్వడంతోనే మూసీపై వాస్తవాలు చెప్పారు కవిత. సభల్లో అప్పులు గోల, ప్రభుత్వంపై అప్పులపై బట్టి వర్సెస్ హరీష్. 10 ఏళ్ళలో బీఆర్ఎస్ తీసుకున్న రుణాలు 7.11 లక్షల కోట్లు. అప్పులకు అసలు వడ్డీలే 63,000 కోట్లు చెల్లించాం. ఆర్బీఐకి వివరాలు ఇచ్చింది హరీషే. ఎవరికి సభా హక్కుల నోటీసు ఇవ్వాలో చెప్పండి భట్టి విక్రమార్క. మేము తీసుకున్నది 4.17 లక్షల కోట్లే. చేయని అప్పులను మా ఖాతాలో వేస్తే నోటీసులు హరీష్ రావు. చూడండి, అప్పులు మీరు చేసినారని ఒకరు, మీరు చేసినారని ఒకరు, ఏదైనా మాట్లాడుకున్నా ఈ 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ గవర్నమెంట్లో అప్పులు చాలా చేసేసారు. ఈ 6 లక్షల కోట్లు, 6,000 కోట్లు నీకు వడ్డీలే కడుతున్నారు ఇప్పుడు గవర్నమెంట్. చాలా అక్కడైతే ఇంకా 10 లక్షల కోట్లు దాటిపోయింది అప్పులు జగనన్న. ఈ అప్పులు తీసుకురావడం, ప్రజల సొత్తును చేయడం. అదే ప్రజలకు ఏదన్నా ఒకటి చిన్నది కార్యక్రమం చేయాలంటే పింఛన్ చూడండి, ఆ 2000 3000 పింఛన్ ఇస్తే ఆ పింఛన్ రద్దు చేసేస్తారు, మీకు ఇది లేదు అది లేదని. ఇలా వేల కోట్లు ప్రాజెక్టుల పేరు పెట్టి వేల కోట్లు సంపాదించేసుకుంటున్నారు రాజకీయ నాయకులు. ప్రజల్లో కూడా ఆలోచించుకోవాలా. మార్చి 21 నుంచి 10th పరీక్షలు, 2 రోజుల పాటు సైన్స్ పేపర్ పరీక్షలు షెడ్యూల్ విడుదల చేసిన అధికారులు. హైదరాబాదు 10వ తరగతి వార్షిక పరీక్షలు వచ్చే ఏడాది మార్చి 21 నుంచి ప్రారంభం కానున్నాయి. ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:30 గంటల వరకు జరిగే ఈ పరీక్షల షెడ్యూల్ను అధికారులు గురువారం విడుదల చేశారు. చూడండి, 10th class పరీక్షలు తెలంగాణ గవర్నమెంట్ విడుదల చేసింది. మార్చి 21 నుంచి ప్రారంభమవుతాయంట. 9:30 గంటల నుంచి 12:30 గంటల వరకు అంట. ముందస్తు బెయిల్పై మోహన్ బాబు పిటిషన్ వాయిదా, బెయిల్ ఇవ్వద్దన్న జర్నలిస్టు రంజిత్. టీవీ ఛానల్ లోగోతో జర్నలిస్టు పై దాడికి సంబంధించిన కేసులో ముందస్తు బెయిల్కు దరఖాస్తు చేసుకున్న సినీ నటుడు మోహన్ బాబు దాఖలు చేసిన పిటిషన్పై విచారణ సోమవారానికి వాయిదా పడింది. మోహన్ బాబు, ఆయన కుమారుడు మంచు మనోజ్ మధ్య ఘర్షణల కవరేజీలో ఉన్న రంజిత్పై మోహన్ బాబు దాడి చేసిన విషయం తెలిసింది. దీనిపై మహాపరిడి ఠాణాలో మోహన్ బాబుపై అత్యాయత్నం కేసు నమోదైంది. చూడండి, కోర్టులో ఉండాలి.
ఇదేమిటంటే పెద్ద పెద్ద వాళ్ళకు ఆశ్చర్యం ఉంది, కేసులు నమోదైనా అరెస్ట్ చేయరు, వాళ్ళకి టైం ఇస్తారు బెయిల్ తెచ్చుకోకుండా. అదే సన్నా బన్నోడు ఏదైనా చిన్న దొంగతనం చేసి ఈడ్చుకొని పోతారు. అది మన పెద్దోళ్ళకు ఉండేది, చిన్నోళ్ళకు ఉండే తేడా. ఆర్టీసీ ఉద్యోగి మరణిస్తే అంత్యక్రియలకు 30,000. ఇది నిర్వహణలో ఉన్న ఆర్టీసీ ఉద్యోగులు మరణిస్తే అంత్యక్రియలకు 30,000 చెల్లిస్తున్నారు. ఈ మేరకు టీజీఎస్ ఆర్టీసీ అధికారులు గురువారం సర్క్యులేషన్ జారీ చేశారు. చూడండి, చెర్లపల్లి నుంచి పట్నం నరేందర్ రెడ్డి విడుదల. చెర్లపల్లి నుంచి విడుదల సందర్భంగా అభివాదం చేస్తున్న పట్నం నరేందర్ రెడ్డి. ఇదేమిటంటే ఫ్యాషన్ అయిపోయింది. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి జైలుకు పోతే అభివాదం చేసుకొని టపాసాలు కాల్చుకుంటా బాణసంచాలు చేసుకుంటా ప్రజలకు ఇది ఒక వాళ్ళకు వినోదం లెక్క అయిపోయింది. ప్రజలు ఏమరంటే చూడండి, తప్పు చేస్తే అదే సన్నాబన్నోడు జైలుకు పోతే జైలు వినాడు జైలు వినాడు అంటారు. అదే రాజకీయ నాయకులు జైలుకు పోతే గొప్ప, వాళ్ళకు ఇంకా పబ్లిసిటీ బాగా వస్తుంది, అయ్యో జైలు వేసారే పాపము అని. అదే పేదోని జైలు వేస్తే ఎవడన్నా అయ్యో అంటారో అనరు. మళ్ళా ఊరేగింపు, దానికి ఒక టపాసాలు, కార్యకర్తలు, డమ్ములు, డబ్బులు అన్నీ చూడండి. లగచర్ల ఘటన నిందితుడు మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గురువారం సాయంత్రం చెర్లపల్లి జైలు నుంచి విడుదలయ్యారు. ఆయనకు బుధవారం నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. మిగిలిన వారు కూడా బెయిలు మంజూరైన పత్రాలు అందక సంగారెడ్డి జైల్లోనూ ఉండిపోవాల్సి వచ్చింది. విడుదల సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ న్యాయం గెలిచింది, ఇది బీఆర్ఎస్ పోరాటానికి దక్కిన మరో విజయమని పేర్కొన్నారు. చూడండి, అదే రైతులు విడుదలైతే వాళ్ళకి ఎవరు పలకరించే దిక్కు ఉండదు, వాళ్ళకేం పలకలు ఉండవు, బ్యాండ్ ఉండదు, ఏముండదు. అదే రాజకీయ నాయకులు జైలు పోయి వస్తే ఏమో స్వతంత్ర సమరయోధులకు పోయినట్టు వాళ్ళకు అన్ని మర్యాదలు చేస్తూ ఉంటారు. ఏ రాజకీయ నాయకుడైనా, వీళ్ళనే కాదు ఎవరైనా అందరికీ అట్లే చేస్తున్నారు. మేము తెచ్చిన తెలంగాణలో ఆంధ్ర వ్యాపారులు అధిక లబ్ధి పొందారు. తిరుమలలో బీఆర్ఎస్ నేత శ్రీనివాస్ గౌడ్ వ్యాఖ్యలు. తిరుమల రాజకీయ వేదికగా ఉపయోగించవద్దు, ఆయన మీద చర్యలు తీసుకుంటాము టీటీడీ చైర్మన్. తిరుమలలో తెలంగాణ సామాన్య ప్రజలు, రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తల విషయంలో భేదం చూపించినట్లు అనిపిస్తుందని, ఇది మంచి పరిణామం కాదని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ వ్యాఖ్యానించారు. తిరుమల శ్రీవారిని గురువారం దర్శించుకున్న అనంతరం ఆయన ముందు మీడియాతో మాట్లాడారు. ఈ ప్రాంతంలో ఉన్నంత మాత్రాన ఈ ప్రాంతం మాది అని దేవుడి విషయంలో అనుకోవడానికి వీల్లేదని, అలా చేస్తే దేవునికి కూడా కోపం వస్తుందన్నారు. గత 10 ఏళ్లలో తెలంగాణలో ఏపీ ప్రజలు వ్యాపార దేశాలు ఎవడైనా విపక్ష చూపామా అని ప్రశ్నించారు. ఈ శ్రీనివాస గౌడ్ అనే ఆయన ఈయన ఒకడు చేతగాని దద్దమ్మ, దేవస్థానం తిరుమలకి వెళ్ళి ఆడికి పోయి రాజకీయాలు మాట్లాడుతున్నాడు.
అందుకలే ఆంధ్ర వాళ్ళే వ్యాపారాలు అధికంగా పొందారండి. ఎవరైనా వ్యాపారం చేసుకోవచ్చండి. ఆంధ్ర వాళ్ళు ఏముంది, కర్ణాటక వాళ్ళు ఏముంది, రాజస్థాన్ వాళ్ళు ఏముంది, ఎవరైనా రాజస్థాన్ చేసుకోవచ్చు. ఆంధ్ర తెలంగాణలో కూడా వ్యాపారాలు చేసుకోవచ్చు. ఇది ఇండియా. ఏం మీ తెలంగాణ ఏమైనా మీ సొంతమా? ఆంధ్ర ఏమైనా ఇంకొకరి సొంతమా? ఎవరిది కాదు కదండి. ఇండియాలో పుట్టినోడు ఇండియాలో ఎక్కడైనా బతకచ్చు, ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు. మీరు తిరుమలకి వెళ్ళి రాజకీయాలు మాట్లాడుకోవడం మానుకోండి. మర్చిపోయినారని చెప్పి మీరు అట్లా మాట్లాడడం మంచిది కాదు శ్రీనివాస్ గౌడ్ గారు. శాంతి సిస్టర్కు సాయిరెడ్డి సిఫారసు, ఇద్దరిపై సైబర్ నెట్లో కొలువు, వాట్సాప్ మెసేజ్తోని నియామకాలు, బాబుపై కేసుకు వీలుగా ఫైల్లో మార్పులు చేశారని అనుమానాలు. చూడండి, ప్రజలకు వినోదము సమాచారం అందించేందుకు ఉద్దేశించిన సైబర్ నెట్ను వైసీపీ తన సొంత మనుషులతో నింపేసిన వైనము ఇప్పటికే బయటపడింది. అందులోనూ కేవలం వాట్సాప్ మెసేజ్తో సిఫారసు చేయగానే ఎలాంటి అమాయక పత్రాలు, ఎలాంటి నియామక పత్రాలు లేకుండానే కొలువులో కూర్చోబెట్టిన జీతభత్యాలు అందించారు. ఇది ముఖ్యంగా వైసీపీ కీలక నేత రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి ఇచ్చలవిడిగా సిఫారసులు చేశారు. దేవాదాయ శాఖలో వివాదాస్పద అధికారిగా ముద్రపడిన అసిస్టెంట్ కమిషనర్ శాంతి ఉన్న పరిచయంతో ఆమె ఇద్దరు చెల్లెళ్లకు సాయిరెడ్డి సైబర్ నెట్లో పోస్టింగ్లు ఇప్పించారు. వైసీపీ అధికారంలో ఉండగా పెట్టిన అనేక అక్రమ కేసుల్లో సైబర్ నెట్ కేసు ఒకటి. సంబంధిత ఫైళ్లలో శాంతి సిస్టర్స్ కీలకమైన మార్పు చేర్పులు చేసి కేసు పెట్టేందుకు వీలుగా మార్చినట్లు ప్రస్తుత ప్రభుత్వము అనుమానిస్తుంది. చూడండి, ఈ శాంతి కుటుంబానికి విజయసాయిరెడ్డి అన్నీ దోసిపెట్టాడు. మళ్ళీ నాకు శాంతి ఎవరో తెలియదు, ఆ బిడ్డ ఎట్ట పుట్టినాడో తెలియదు అంటాడు మన ఏటు విజయసాయిరెడ్డి. చూడండి, మొత్తం రాష్ట్ర సొమ్ముని చెప్తున్నా కదా, వైసీపీ వాళ్ళు దోచుకున్న కాడికి దోచేసినారు, మిగిలింది వదిలేశారు అప్పులు. ఎమర్జెన్సీని వాజ్పేయి ముందే పసిగట్టారు. స్వీయ చరిత్ర ఉనికి పుస్తకంలో వెల్లడించిన మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు. చూడండి, ఇంకా కొన్ని చూస్తే సంక్షిప్త వార్తలు, ఎందుకంటే వీడియో చాలా పెద్దదైపోతుంది. సరిహద్దుల్లో చెక్ పోస్టులు, ధాన్యం రవాణాపై పంచాయతీ, కర్ణాటక రైతు సంఘాల ఆధ్వర్యంలో ధర్నా. తమ ధాన్యాన్ని రానికపోవడంపై అభ్యంతరము, తెలంగాణ రైతులను అడ్డుకుంటామని హెచ్చరిక. సర్వల్ గురుకుల్ ప్రిన్సిపాల్ సస్పెన్షన్. వేడి రాగి జావపడి ఇద్దరు విద్యార్థులు గాయపడిన ఘటనలో కలెక్టర్ చర్యలు. నాగారం గురుకుల విద్యార్థులకు అవస్థత, 33 మందికి వాంతులు, కడుపు నొప్పి, చిన్నారుల ప్రాణాలకు పెద్ద ముప్పు. పెద్దాపూర్ గురుకులాల్లో మళ్లీ పాము కలకలం. 3 నెలల క్రితం 6 విద్యార్థులకు పాము కాటు, 2 మృతి. తాజాగా మరో 2 పిల్లల అవస్థత, పాము కాటే అనుమానము. గోరంట ఆసుపత్రిలో చికిత్స, గురుకుల చుట్టూ పారిశుద్ధ్య చర్యలు. ఈ గురుకులాలలో చెట్లు గిట్లు ఉంటాయి, ఎవరు పట్టించుకోరు, వార్డెన్ పట్టించుకోరు, ఏం ఏదన్నా పిల్లలు చనిపోతే అవదు 4 రోజులు హడావుడి చేస్తారు, 5వ రోజు మర్చిపోతారు. అమిత్ షాను బర్తరఫ్ చేయాలి, అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ సభ్యులు నిరసన.
మణికొండలో హైడ్రా కూల్చివేతలు, అపార్ట్మెంట్లో దుకాణాలు నేలమట్టం, అపార్ట్మెంట్ వాసుల ఫిర్యాదుతో హైడ్రా యాక్షన్. చూడండి, హైదరాబాద్ విపత్తు ప్రతిస్పందన ఆస్తుల పరిరక్షణ సంస్థ మణికొండలో అక్రమ కట్టడాలపై యాక్షన్ దిగింది. నివాస కేటగిరీలో అనుమతులు తీసుకున్న ఓ అపార్ట్మెంట్లో వాణిజ్యపరంగా వాడుతున్న దుకాణాలను గురువారం స్థానిక మున్సిపల్ అధికారులతో కలిసి కూల్చివేశారు. చూడండి, అక్రమ నిర్మాణాలపై నిర్లక్ష్యాన్ని సహించము, ఆస్తి పన్ను వసూల్లో శ్రద్ధ ఇతర విషయాలపై లేదు, జీహెచ్ఎంసీ కమిషనర్పై హైకోర్టు ఆదేశాలు. ఇచ్చంపల్లి వద్ద రిజర్వాయర్కు ఒప్పుకోము, కృష్ణా జిల్లాలో వాటా తేలేక అనుసంధానము చేపట్టాలి, కేంద్రానికి తెలంగాణ స్పష్టీకరణ. త్వరలో రాష్ట్రాలతో టాస్క్ ఫోర్స్ కమిటీ భేటీ కేంద్రము. ఓఆర్ఆర్ వద్ద 100 అడుగుల ఎన్టీఆర్ విగ్రహము స్థలాన్ని కేటాయించేందుకు సీఎం అంగీకారము. చూడండి, ఔటర్ రింగ్ రోడ్డు సమీపంలో దివంగత మహానాయకుడు ఎన్టీఆర్ 100 అడుగుల విగ్రహం ఏర్పాటుకు కానున్నది. దీంతోపాటు ఎన్టీఆర్ నాలెడ్జ్ సెంటర్ను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వ పరంగా స్థలాన్ని కేటాయించేందుకు సీఎం రేవంత్ రెడ్డి అంగీకరించారు. ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ వెల్లడించింది. సీఎం రేవంత్ రెడ్డిని ఎన్టీఆర్ తనయుడు Nandamuri Ramakrishna, committee chairman TG Janardhan, సభ్యుడు మధుసూదన్ రాజు గురువారం కలిశారు. అసెంబ్లీలోని సీఎం ఛాంబర్లో జరిగిన ఈ సమావేశంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఉన్నారు. ఔటర్ రింగ్ రోడ్డు సమీపంలో ఎన్టీఆర్ విగ్రహ ప్రతిష్టకు తన వంతు సహకారం అందిస్తామని సీఎం చెప్పారని committee vice chairman D Rammohan Rao ప్రకటనలో తెలిపారు. చూడండి, ఔటర్ రింగ్ రోడ్డు వద్ద 100 అడుగుల ఎన్టీఆర్ విగ్రహం అంట. చాలా మంచిదండి పెట్టడం. ఎందుకంటే ఎన్టీఆర్ విగ్రహం ఆయన ఆదర్శ నాయకుడు, తెలుగువారి గుండెల్లో ఎప్పుడూ ఎన్టీ రామారావు గారు ఉంటారు కాబట్టి ఆయన విగ్రహం పెట్టడం చాలా మంచిది. ఎందుకంటే మనకు తెలుగువారిలో బాగా మంచి పేరు తెచ్చిన వాళ్ళల్లో ఎన్టీ రామారావు గారు ఉన్నారు, మరి చెన్నారెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళు మన బాగా పరిపాలించిన నాయకుల్లో ఉన్నారు. ఇంకా అంతకుముందు చూస్తే కూడా చాలామంది ఉన్నారు, మనకు తెలిసిన కాడికి చెప్తున్నా. అట్లా ఎన్టీఆర్ విగ్రహం గారికి పెట్టడం చాలా మంచిది. అట్లే కేసీఆర్ గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ప్రజలకు మేలు చేస్తే ఎవరైనా గుర్తించుకుంటారండి. అట్లా వాటిల్లో మా ఎన్టీ రామారావు గారు చాలా ముందున్నారు. తెలుగువారి ఆరాధ్య దైవం ఎన్టీ రామారావు గారు. Thank you very much అండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.